కాక సమయం ఇచ్చిన దైవ సేవకులకు, సేవకురాలకి, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది అండి. నాకు ఇవ్వబడిన వాక్యము మొదటిది సిలువలో పలికిన 7 మాటల నుంచి మొదటి మాటను మరి ఇంతకుముందు మనం చదువుకున్నాము. కాబట్టి ఇచ్చిన సమయం కొద్దిది కాబట్టి క్లుప్తముగా ఈ యొక్క వాక్యము గురించి కొంచెం వివరణను తెలుసుకుందాము. ఇక్కడ చూసినప్పుడు 34వ వచనం చూసినప్పుడు యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. ఇది చూసినప్పుడు దేవుడు సిలువలో పలికిన మొదటి మాట ఇది విజ్ఞాపన మాట. దేవుడు ఇతరుల కొరకు పలుకుచున్న మాట ఇది. అక్కడ చూసినప్పుడు సిలువలో వేలాడబడుచున్న యేసు తన తండ్రికి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ చాలామంది దేవుని హేళన చేస్తూ ఉన్నారు. మనం ఇంతకుముందు చదివిన 35వ వాక్యమును చూసినప్పుడు ఆ వస్త్రంలో పంచుకుంటూ ఇతడు దేవుడు కాదా, తనను తాను రక్షించుకోలేడా అని హేళన చేస్తూ అపహాసిస్తూ దేవుని దూషించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే తండ్రి తన యొక్క విజ్ఞాపనలో మొరపెడుతూ ఉన్నాడు. తండ్రికి మొరపెడుచు ఏమంటున్నా తెలుసా? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించమని సిలువలో నుంచి యేసు ప్రభు వారు తన తండ్రికి ప్రార్థించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఈనాడు మనము ప్రార్థించినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్షమాపణ కోరాలి. మనం తండ్రి యొక్క యేసు పాదాల దగ్గరికి వెలుచు ఉన్నప్పుడు ఫస్ట్ మనము మన ఇంటి వారిలో భార్యను భర్తను క్షమాపణ కోరకడం, అలా కోరి మనం వెళ్ళి యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు నిజముగా పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో వేడుకుంటే ఖచ్చితంగా యేసయ్య సన్నిధి మన మధ్యలోకి ఉంటుంది. యేసయ్య మాదిరి చూపించున్నాడు. మత్తయి సువార్తలో 18వ అధ్యాయము 21వ వచనంలో చూసినప్పుడు ఒక్కసారి వాక్యాన్ని చదవండి, నేను త్వరగానే ముగించేస్తా. రిఫరెన్స్లు ఏం చూపించను, కానీ ఒక్క మాట చదువు. ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు క్షమింపవలెను? 7 మార్లు మట్టుక అని అడిగాను. చదువు. అందుకు యేసు అతనితో ఇట్లా నేను, 7 మార్లు మట్టికే కాదు, 77 మార్లు మట్టుకు క్షమించమని చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ పేతురుకు ఒక ప్రశ్న వచ్చింది. ఏం ప్రశ్న అంటే, నా స్నేహితుడు లేకపోతే నా మిత్రుడు, నా ఇంటి వారు, నా అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, ఎవరైనా తప్పిదము చేస్తే దినమునకు నేను ఎన్నిసార్లు క్షమించాలి ప్రభువా? 7 మార్లా అని యేసు ప్రభువారిని అడుగుచున్నాడు. అడుగుచున్నప్పుడు పేతురుతో యేసయ్య ఏం చెప్తున్నాడో తెలుసా? 7 మార్లు కాదు, 77 మార్లు క్షమించమంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియ క్రైస్తవ సంఘమా, ఈరోజు జరుగుతున్న సంఘటనలలో కుటుంబంలో చూసినప్పుడు భర్త భార్యలకు సమాధానం ఉండట్లేదు, తల్లి కూతుర్లకు, పిల్లలకు తల్లిదండ్రులకు సమాధానం ఉండట్లేదు, క్షమాపణ అనేది కుటుంబంలో ఉండట్లేదు. ఈరోజు దేవుడు మనకి మాదిరి చూపిస్తున్నాడు. సిలువలో అంతగానో హింసించి అపహాసిస్తూ ఉన్నప్పుడు తండ్రి దగ్గర మొరపెడుతున్నాడు. తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో వీరు తెలియదు గనక వీరిని క్షమించమని పలుకుచున్నాడు. ఈరోజు కుటుంబంలో కూడా చాలామందికి క్షమాపణ కరువైపోయింది. భర్త భార్య మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో, పిల్లల తల్లిదండ్రుల మధ్యలో, కుటుంబం మధ్యలో, బంధుమిత్రుల మధ్యలో క్షమాపణ అనేది లేదు. స్వార్థము, అసూయ, పగ, ద్వేషాలు. తండ్రి మనకి ఇది చెప్పలే, క్షమించమని నేర్పించిండు. క్రైస్తవులను మనము, మారు మనసు పొందిన మనము ప్రార్థించినప్పుడు, దేవా నన్ను క్షమించు, నీ ఎడల నేనే అపరాధము చేసి ఉన్నానేమో, నీ ఎడల నేనేమన్నా దోషం చేసి ఉన్నానేమో, ప్రభువా నన్ను క్షమించమని యేసయ్య పాదాలు పట్టుకుంటే, నిజమండి, ఉదయాన్నే మొదలుకొని రాత్రి వరకు మనము ఎన్నో తప్పులు చేస్తుంటాం, మాట ద్వారా, కన్ను ద్వారా, శరీరం ద్వారా. కాబట్టి మనము ప్రార్థించినప్పుడు మనము యేసయ్య పాదాలు పట్టుకొని క్షమాపణ వేడుకోవాలి. మనం ఇతరులను క్షమించకపోతే పరలోకమందున తండ్రి మనల్ని క్షమించడు. అదే నేర్పుతున్నాడు పేతురుతో. నీ యొక్క స్నేహితుడు కానీ మిత్రుడు కానీ ఎవరే కానీ నువ్వు క్షమించకపోతే పరలోకపు యొక్క తండ్రి నిన్ను క్షమించడు. మన తండ్రి మనల్ని క్షమించాలంటే మనం ఇతర వాళ్ళందరినీ క్షమిస్తూ ఉండాలి. అదే దేవుడు ఈరోజు మనకు నేర్పిన పాఠము. ఆ కలువరి గిరిలో యేసయ్య వేలాడుచు, ఆ సిలువలో వేలాడుచు వారి మీద కోపగించుకోలే, వారిని శిక్షించలే, వారిని ఒక కన్ను సైగతో కూడా కోపంతో కూడా చూడలేదండి. ఎన్నో పిడుగుతులు గుద్దారు, ముఖం మీద వేశారు. అయినను కానీ తండ్రి దగ్గర ఒక్క మాట, క్షమించు ప్రభువా అని విజ్ఞాపనమైన ప్రార్థన చేస్తున్నాడు. వారి కొరకు, అక్కడ ఉన్న ప్రజల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. ఈ బైబిల్ పరిశుద్ధ గ్రంథములో నుంచి చూస్తే, మొదటి నుంచి ప్రకటన గ్రంథం వరకు చూస్తే, దేవుడు అనేకుల ప్రవక్తలను, ప్రజలను క్షమిస్తూనే వస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఎన్నోసార్లు క్షమిస్తూ ఉన్నాడు. దేవుడు ప్రేమామయుడు, క్షమించే హృదయుడు. దేవుడు ఎప్పుడు మనల్ని క్షమిస్తూనే ఉన్నాడు. ఒకవేళ దేవుడు మనల్ని క్షమించకపోతే ఈరోజు మనము ఆయుష్తో ఉండేవారము కాదు. ఈరోజు మనము బ్రతికి ఈరోజు ఈ యొక్క సన్నిధిలో ఉండి మన వాక్యం వినేవారం కాదు. మన దేవుడు క్షమించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది మనము హృదయంలో కోపం పెట్టుకుంటాము, చాలామంది పగలు పెట్టుకుంటాము, ద్వేషం పెట్టుకుంటున్నాం. కానీ యేసయ్య ఈరోజు ఫస్ట్ మాట మనందరికీ ఈరోజు తెలియజేస్తున్నాడు. ప్రతి సంవత్సరం చదువుతున్నాం మనము. ప్రతి సంవత్సరము గుడ్ ఫ్రైడే రాగానే మొదటి మాట క్షమాపణ, క్షమాపణ. కానీ ఈరోజు మనం క్షమిస్తున్నామా? దేవుడు అంటున్నాడు 77 మార్లు క్షమించాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి నేను వాక్యాలు వివరించను, కానీ మరొక్కసారి మన ఎడల ఎవరే కానీ తప్పిదములు చేస్తే, లేకపోతే మనము తప్పిదములు చేస్తే మనం ఏం చేయాలో తెలుసా? క్షమించే మనసు ఉండాలి, క్షమాపణ అడిగే మనసు రావాలి. చాలామంది తప్పులు చేస్తాం, కానీ క్షమించడానికి మనసు రాదు. నన్ను క్షమించు అని మరి చేయి పట్టుకోవడానికైనా కానీ, సారీ చెప్పడానికి కానీ మనసు రాదు, కఠినమైపోతుంది. నీవెప్పుడైనా కానీ క్షమించు అని ఇతరులను అడిగినప్పుడు ఒకసారి అని చూడండి, ఎంతటి సంతోషం ఉంటుందో, నీ హృదయంలో ఎంతటి ఆనందం ఉంటుందో చూడండి. కానీ సాతాను ఆ మాటని ఎదుటి నుంచి రానివ్వడు. అని చూడండి ఎంతటి సంతోషమో. నిజానికి చెప్తున్నాను, 10 నిమిషాలు టైం ఇచ్చారు. ఈ 10 నిమిషాలు నేను సద్వినియోగం చేసుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి చూసినప్పుడు, ఈ బైబిల్లో అందరి నుంచి చూస్తే దేవుడు అందరినీ క్షమించి ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో చూసినప్పుడు, సాంసోను విషయంలో చూసినప్పుడు, ఆ యొక్క అధ్యాయం చదువుకుంటే ఆయన ఎంతో పరిశుద్ధుడు, దేవుని చేత ఏర్పరచబడిన వాడు. కానీ తాను పాపం చేసినప్పుడు అతడు మరలా ఏం చేశాడో తెలుసా? దెలీలా దగ్గర మరలా ఆత్మ ఉంది అనుకొని ఒళ్ళును విరచింపుకున్నాడంట. కానీ దేవుని యొక్క ప్రభావం తనలో నుంచి పోయిందని తను గమనించలే. ఒళ్ళు విరజింపుకున్నాడు, అతనికి పవర్ ఉంది అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే తన యొక్క చెప్పొద్దని తాగొద్దని చేసిన అపవిత్రమైన పనులు చేశాడో, ఒళ్ళు విరజింపుకున్నప్పుడు ఫిలిస్తీ సర్దారులు వచ్చినప్పుడు తన శక్తి, దేవుని యొక్క ప్రభావం అతనిలో వెళ్ళిపోయింది. కానీ అలాగే లేడు సాంసోను. మరలా కళ్ళు తీయబడ్డప్పుడు ఒక్కసారి వెళ్ళి యేసయ్య పాదాలు పట్టుకొని బ్రతిమలాడుచున్నాడు. అయ్యా ఒక్కసారి నన్ను క్షమించు, నేను పాపం చేసిన ఒక్కసారి నన్ను మన్నించు ప్రభువా.
అని ఆ చెరసాలలో నుంచి పశ్చాత్తాప పడుతూ యేసయ్య పాదాలు పట్టుకున్నాడు. ఆ ఒక్కసారి నన్ను కనికరించు ప్రభువా, ఈ ఫిలిష్తీ సర్దారులందరూ మరి హతమైనట్లుగా మరల నాకు పూర్వ బలం నాకు దయచేయి ప్రభువా అని ఆ యొక్క చెరసాల నుంచి గుడ్డివాడై యేసయ్య పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడి ఎప్పుడైతే యేసయ్యను వేడుకున్నాడో మరలా దేవుడు రెండంతల శక్తినిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు అతను ప్రభావం మళ్ళీ వచ్చి అతడు పరిశుద్ధుడై మరలా బలము పొందుకొని ఆ యొక్క దాగోను గోత్రం మా మందిరంలో ఆ యొక్క స్తంభాలను విరిచినప్పుడు, ఆ రెండు స్తంభాలు పట్టుకుని విరిచినప్పుడు అక్కడ ఉన్న ఫిలిష్తీ సర్దారులందరూ చనిపోయినట్టుగా మనం చూస్తున్నాము. ఏదేమైనప్పటికీ మనం చనిపోయే వారికి ఖచ్చితంగా క్షమాపణ అనే గుణం మనకు ఉండాలి. ఇతరులను క్షమించే హృదయం మనకు కావాలి, కఠిన హృదయం మనకు వద్దు. ఇలా వాక్యం చెప్పుకుంటూ పోతే చాలా ఉంది, కానీ నేను చెప్పను. కొత్త నిబంధన గ్రంథంలో చూసినప్పుడు పాపాత్ముల స్త్రీ ఎన్నో పాపాలు చేసింది, కానీ యేసు ప్రభు పరిశుద్ధుడు అని తెలిసి యేసయ్య దగ్గరకు వచ్చి అత్తరు తీసుకొని వచ్చి అత్తరు పోసి తన వెంట్రుకలతో తుడిచి కన్నీళ్లతో యేసయ్య పాదాలను కడిగింది. అప్పుడు యేసయ్య అంటున్నాడు, నీవు చేసిన ఎక్కువ పాపములను క్షమింపబడ్డాయి అని చెప్పి ఆమెను సమాధానముగా పంపించినట్టుగా చూస్తున్నాం. కాబట్టి ప్రియ క్రైస్తవ సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు ఏంటో తెలుసా? క్షమాపణ. అతను ఎంతగానో దూషించినా కానీ ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడబడుచు దుఃఖ హృదయముతో తండ్రిని ప్రార్థిస్తున్నాడు. ఈరోజు ఆ విజ్ఞాపన ప్రార్థన సంఘముగా, కుటుంబముగా మనందరము చేయవలసిన బాధ్యత మన దగ్గర ఉంది. కాబట్టి విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాం కాదా? ఆ ప్రార్థన యేసయ్య వింటున్నాడా? ఆ ప్రార్థన యేసయ్య దగ్గర చేరుతుందా? అయితే విలాప వాక్యంలో ఉంటుంది, పాపము మన పాపములు అడ్డుగా వచ్చి మేఘము చేత మన ప్రార్థన యేసయ్యకి చేరకుండా ఆ మేఘములు అడ్డుగా ఉంటాయంట. ఈ పాపము తొలగిపోనట్లుగా మనం యేసయ్య పాదాలు పట్టుకొని దేవా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించుమని మనం వేడుకున్నప్పుడు దేవుడు మన పాపాలను క్షమించేవాడు, మన తప్పిదలను క్షమించేవాడు. నిజానికి నేను కొంత లాస్ట్ వారంలో ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. లాస్ట్ వారంలో 3 రోజులు ఉపవాస దినం నేను ఉంటూ ఉన్నప్పుడు వాక్యం నాతో చెప్పినప్పుడు నేను వెళ్ళి నా భార్య దగ్గర క్షమాపణ కోరిన, నేను బాధ పెట్టినేమో, నేను ప్రార్థన చేయడానికి వెళ్తున్నా, అమ్మా నేను నేర్పించినేమో, నన్ను క్షమించు. ఎందుకంటే వాక్యం మనకు బోధిస్తుంది, ఏదైనా ఉంటే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నీ రహస్యమైన తండ్రిని చూస్తున్నాడు కాబట్టి నీ ప్రార్థన ఆలకించాలంటే ఫస్ట్ క్షమాపణ, క్షమించమని నేను వేడి ఆ 3 రోజుల దినంలో నేను ప్రార్థన చేసిన. గమనించిన ప్రియ క్రైస్తవ సంగమా, యేసయ్య మనకు నేర్పింది ఒకటే, క్షమించడము. మన శత్రువులను క్షమించడము, మన తల్లిదండ్రులను క్షమించడము, అన్నదమ్ములను క్షమించడము, మన బంధుమిత్రుల రక్త సంబంధిత ఇరుగు పొరుగు వారిని క్షమించడము దేవుడు మనము నేర్పిన మొదటి యొక్క శిలువలో వేలాడిన మాట. కాబట్టి ప్రియ క్రైస్తవ సంగమా, ఇటు మాటలు మన విడికిలో దేవుడు దీవించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. మనం ప్రార్థన చేసినప్పుడు అలా దేవుని సన్నిధిలో క్షమాపణ కోరుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.